పార్టీ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అన్ని ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు, మరి అనాథలకు, అభాగ్యులకు బ్రెడ్ పంపిణీలు, మరి అదేవిధంగా సరుకుల పంపిణీలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్న ఈ సందర్భంగా అనంతపురం కాంగ్రెస్ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీ గారి జయంతి సందర్భంగా మరి సోనియా గాంధీ గారు గతంలో రాహు రాజీవ్ గాంధీ గారి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీకి దిక్కు ఎవరని చూస్తున్న సందర్భంలో రాజకీయ అనుభవం లేనప్పటికీ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేతబట్టి అనేక మంది సీనియర్లు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీని సమర్థవంతంగా దేశ రాజకీయాల్లో మునుపటి కన్నా ఎక్కువ సమర్థవంతంగా నిర్ నిర్వహించిన సోనియా గాంధీ, ఆ ఘనత సోనియా గాంధీ గారికే దక్కుతుంది. యూపీఏ వన్, యూపీఏ టూ టూలో మరి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా ఉంచి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ఈ దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి సోనియా గాంధీ గారి కృషి అమోఘం. కాంగ్రెస్ పార్టీ అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. యూపీఏ వన్, యూపీఏ టూలోనే ఉపాధి హామీ పథకం కానీ మరి అదే అనేక విధాలుగా అనేక విధాలుగా ప అనేక పథకాలు తీసుకురావడం జరిగింది. మరి యూపీఏ వన్లో ఉన్నప్పుడు మాత్రం ఈ రా ఈ దేశ ప్రజల రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఈ దేశ ప్రజలందరూ ఆహ్వానించదగ్గ పరిణామం ఏమిటంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మరి కొన్ని అనివార్య కారణాల వలన ఈ రాష్ట్రాన్ని విభజించినప్పటికీ ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరగకుండా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, అదేవిధంగా అనేక విభజన హామీలను పొందుపరిచి ఆ రోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం సోనియా గాంధీ గారి నాయకత్వంలోనే ప్రవేశపెట్టడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్భై ఎనిమిదవ జన్మదినాన్ని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు దేశ ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారు నడుం బిగించి, రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత సోనియా గాంధీ గారు నడుం బిగించి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఆమె ఈ దేశాన్ని అత్యున్నత స్థాయిలో నడిపి అనేక సంక్షేమ పథకాలతో పాటు ఈ దేశ ఆర్థిక వ్యవస్థను కూడా ఆమె గాడిలో పెట్టడానికి తన వంతు కృషి చేసినటువంటి వని.
మా నాయకురాలైన సోనియా గాంధీ గారికి డెబ్భై ఎనిమిదవ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మా పార్టీ పిసిసి అధ్యక్షురాలైన షర్మిలారెడ్డి గారి, అదేవిధంగా అనంతపురం డిసిసి గారి అధ్యక్షంలో మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా సోనియా గాంధీ గారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ఒక విషయం ఏమిటంటే, సోనియా గాంధీ గారు ఈ దేశానికి రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత అధ్యక్షురాలైనప్పటికీ రెండు పర్యాయాలు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా దాన్ని వదులుకొని ఈ దేశ ప్రజల శ్రేయస్సు కోసం ఈ ప్రపంచంలో అతిపెద్ద బయోగ్రఫీ ఉండే నెంబర్ టూ బయోగ్రఫీ ఉన్న మన్మోహన్ సింగ్ గారి ఆర్థిక మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఈ దేశం యొక్క ఆర్థిక ప పరిస్థితులు ఏమి అని క్షుణ్ణంగా అవగాహన ఉన్న వ్యక్తిని రెండు పర్యాయాలు ఆయన్ని ప్రధానమంత్రి చేసింది. ఎవరైనా ఆ త్యాగాన్ని, ఆమె వదులుకునే త్యాగాన్ని మొట్టమొదటిగా మనం గుర్తించాలా. ఒక ప్రధానమంత్రికి ఇంత పెద్ద డెమోక్రసీలో, ఈ ప్రపంచంలో అతిపెద్ద డెమోక్రసీ ఇండియా, భారతదేశం.